అందరికీ శుభోదయం. ఈరోజు మనము మే 4వ తేదీ ఆదివారం ఈనాడు సండే బుక్ మ్యాగజైన్లోని పదవినోదం సమాధానాలు చూద్దాం. ఆధారాలు అడ్డం రవివారం అంటే ఆదివారం. 2 నిలువు కోతులు అంటే వానరాలు. 9 అడ్డం వడగళ్ళు వానతో పడే రాయి వానరాయి. నెక్స్ట్ 3 నిలువు చూద్దాం. మధ్యలో అర్ధాంతరంగా అంటే 3 అక్షరాలు కాబట్టి సగంలో. 7 నిలువు 7 అడ్డం చూద్దాం. ఇంపైన వాసం, ఇంపైన వాసన సుగంధం. 4 అడ్డం చూద్దాం. ఎలుకలో ఉంది ఎరుకలోనూ ఉంది. దీనికి మామూలుగా క్లూ ప్రకారం మిగతా క్లూతో పోల్చుకుంటే ఏ వస్తుంది. సో ఏ. 5 అడ్డం, 5 అడ్డం లేదు, 5 నిలువు చూద్దాం. 5 నిలువు అగ్నిలో అమ్మాయి పేరు అనల. అనల అంటే అగ్నితో సమానమైనది అని అర్థం వస్తుంది. 8 అడ్డం వినయం కలిగిన వాడు వినయుడు. 6 నిలువు కష్టాలు ఇక్కట్లు. ఇక్కడ మనకు డు అన్న క్లూ దొరికింది కాబట్టి ఇడుములు సరిపోతుంది. నెక్స్ట్ 10 అడ్డం వరంగల్లులోని ప్రసిద్ధ సరస్సు చెరువు. చాలా ఉన్నాయి, అందులో ఒకటి పాకాల. ఓకే. 8 నిలువు అందహీనం అందవిహీనం కారం కాని కారం వికారం సరిపోతుంది. నెక్స్ట్ 11 నిలువు. 11 నిలువు కాంతిపథం ప్రకాశించే తోవ వెలుగుదారి. 15 అడ్డం భల్లూకం ఎలుగు. 14 అడ్డం అడ్డం 4తో హృదయం. అడ్డం 4 మనకు ఏ వచ్చింది కాబట్టి యద. నెక్స్ట్ 12 అడ్డం సున్నితం సుతారం. 10 నిలువు కిందలోకం అధోలోకం పాతాళలోకం. 13 అడ్డం సంవత్సరం సాలు.
16 అడ్డం సమానం సమ, ఎందుకంటే 13 నిలువు ఒక వేదం వస్తుంది, సామవేదం. సో ఇక్కడ సమం అనే బదులు సామ మా అంటే సమ అంటే సరిపోతుంది. నెక్స్ట్ 13 అడ్డం సంవత్సరం సాలు సరిపోతుంది. నెక్స్ట్ 17 నిలువు మబ్బు నీరదం. 21 అడ్డం తేరు రథం. 18 అడ్డం నడక బాగా వేగం పుంజుకుంటే అది పరుగు అయిపోతుంది, సో పరుగు. 15 నిలువు తెలివి పరిచయం సోదె ఎరుక. 15 అడ్డం భల్లూకం ఎలుగు. 22 అడ్డం రజనీకాంత్ సినిమా. ఇక్కడ మనకు చాలా సినిమాలు ఉన్నాయి, మనకి ఇక్కడ సెట్ అయ్యే సినిమా కదాలి. నెక్స్ట్ 19 అడ్డం రంభ ఊర్వశి మేనకల తర్వాత ఇంకా ఒక్కరే మిగులుతారు, తను తిలోత్తమ. 20 నిలువు ఈశాన్య భారతంలో ఒక రాష్ట్రం త్రిపుర. 23 అడ్డం ప్రేమ. చాలా పదాలు ఉన్నాయి, వలపు సరిపోతుంది మనకు. 23 నిలువు, 23 నిలువు లేదు, 16 నిలువు అందరి పట్ల నిష్పాక్షికంగా వ్యవహరిస్తాడని యమధర్మరాజుకు ఈ పేరు సమవర్తి. 26 అడ్డం ఆరతి లేదా దుఃఖం ఆర్తి. 26 నిలువు ఆరంలో ఆ ఉన్న ఆ ఉన్న రాక్షసుడే అసురుడు. 29 అడ్డం హరిలో రంగహరి అని పాడుతూ సంక్రాంతి వేళ బియ్యం పోస్తే తీసుకువెళ్ళేవాడు హరిదాసు. 25 నిలువు జింక హరిణి. 27 అడ్డం భూమి అవని. 24 నిలువు పరాజయం పరాభవం, పరాభవం అంటే అవమానం. 32 అడ్డం చిగురాకు మారాకు. 35 అడ్డం ఒక తెలుగు సంవత్సరం సంతోషాన్ని గుర్తు చేస్తుంది ఆనంద. నెక్స్ట్ 39 అడ్డం ఉద్యానవనం తోట. 40 అడ్డం ముగ్గు, 5 అక్షరాలు రావాలి కాబట్టి రంగవల్లిక. 37 అడ్డం వయసు ప్రాయం.
ఈడు. 25 నిలువు జింక హరిణి. 33 అడ్డం సాధువు ముని ఋషి. ఇంకా రావాల్సిన 41 అడ్డం పావనం అంటే పవిత్రం. 38 అడ్డం ద్వేషం కసి కక్ష. 34 నిలువు తారక అంటే నక్షత్రం. 30 అడ్డం అడ్డం 4తో వృషభం, అడ్డం 4 ఏతో వచ్చే వృషభం ఎద్దు. ఇంకేమి? సో అన్నీ అయిపోయినాయి. 21 అడ్డం తేరు అంటే రథం. అన్నీ అయిపోయాయండి. ధన్యవాదములు.